హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈ మధ్య వీడియో ఏంటంటే రాగా పెట్టేస్తున్నాను కదా, అంటే ఎడిటింగ్ అది ఏం చేయకుండా. ఈసారి ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చి పెడదామని చెప్పి అనుకున్నాను అనమాట. ఎందుకంటే మేము ఇదంతా వర్క్ బయట చేసాం కదా, మాకు ఇక్కడ వెహికల్స్ సౌండ్ ఎక్కువ వస్తుందన్నమాట. అందుకే ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చి పెడదామని అనుకుంటున్నాను. ఇక్కడ అమ్మ ఏం చేస్తుందంటే అన్ని కంటైనర్స్కి పెయింటింగ్ వేసేసింది కదా ముందు రోజు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి అన్నిట్లో మట్టి అంతా కూడా కొంచెం కదిలించి వేస్ట్ మొక్కలు ఏమన్నా ఉంటే అవన్నీ తీసేసి మేము ఏమన్నా విత్తనాలు వేద్దామని అనుకున్నాము. కూరగాయల విత్తనాలు ఏమైనా వేద్దామనేసి అనుకున్నాం అనమాట. అందుకే ఈ మట్టి అంతా కూడా కొంచెం కదుపుతుంది. కొన్ని వాటిట్లో ఏంటంటే ఏం మొక్కలు లేకుండా ఉట్టిగా మట్టి వేసి పెట్టామన్నమాట. అట్లా కొన్ని వాటిట్లోనేమో కంపోస్ట్ రెడీ చేసిన మట్టి ఉంది, కొన్నిట్లోనేమో మొక్కలు ఆల్రెడీ ఉన్న మట్టి ఉంది. అదంతా కూడా కొంచెం కదిలించేసి దానికి కొంచెం కంపోస్ట్ యాడ్ చేసి ప్రాపర్గా మొక్కలన్నీ సెట్ చేద్దామని అనుకుంటున్నాము ఇద్దరము. అందుకని చెప్పి ఇక్కడ నెక్స్ట్ డే పని అంతా కూడా స్టార్ట్ చేసిందనమాట. ఇంకా వీటికి ఏంటంటే ఈ కంటైనర్స్కి అన్నిటికీ మీకు ఆల్రెడీ చెప్పినట్టు ఇంకా ముగ్గు వేద్దామని అనుకుంటున్నాము. సో ఇవాళంతా కూడా ఆ పని చేసిందనమాట. కానీ చాలా టైం పట్టేసిందండి అదంతా చేయడానికి కూడా. ఎందుకంటే అన్నిటికీ కూడా ముగ్గు ప్రాపర్గా వేయాలి కాబట్టి దగ్గర ఈవినింగ్ అయిపోయింది మొత్తము అదంతా వేసేటప్పటికి. ఇంకా ఒక 2-3 వాటికైతే మేము ఏమి వేయకుండా అలా ఉంచేసాము ప్లెయిన్గా, అట్లా కూడా కొంచెం బాగుంటుందని చెప్పి. సో ఇది వచ్చేసి బకెట్లోది నేను ఆల్రెడీ మీకు మొన్న లాస్ట్ వీడియోలో పెట్టాను. ఇట్లా కంపోస్ట్ నేను ఫస్ట్ టైం రెడీ చేశాను అనమాట. ఆ మట్టి కంపోస్ట్ తయారు చేసిన మట్టి అనమాట ఇదంతా. కంపోస్ట్ తయారు చేసిన మట్టి ఏంటంటే మొత్తం ఫ్రీగా ఇట్లా కొంచెం సాఫ్ట్గా ఫ్రీగా ఉందన్నమాట. నార్మల్ మట్టి ఏమో గట్టిగా ఉంది. ఇట్లా బాటిల్స్లలో అమ్మ ఏంటంటే కంపోస్ట్ వేసి మొక్కలు ఉన్న కంటైనర్లో పెట్టేస్తే కొంచెం వాటికి బలం మంచిగా ఉండి మొక్కలు బాగా పెరుగుతాయి అని చెప్పేది. సో అట్లా చేసాము. అదంతా కూడా దగ్గరకు అయిపోయింది. అది కూడా తీసి మట్టిలో వేసేస్తున్నాం అనమాట. మళ్ళీ ఇప్పుడు వచ్చే కంపోస్ట్ కూరగాయల వేస్ట్ అంతా ఉంటుంది కదా, మళ్ళీ అది కొత్తగా బాటిల్లో వేసి మొక్కలలో పెట్టేస్తామన్నమాట. ఇట్లా మట్టి అంతా కూడా ఒక దగ్గర వేసి కంపోస్ట్ వేసి అంతా మట్టి కలిపి మళ్ళీ మొక్కలలో కొంచెం మట్టి మొక్కలలో వేద్దాము అనుకుంటున్నాము. ఇంకా మిగతాది ఏంటంటే విత్తనాలు పెడదామని అనుకున్నాము. ఇక్కడ ఏంటంటే ఇన్సులిన్ ఉట్టిగానే పెరుగుతుంది కదా, అందుకని చెప్పి అంతా తీసేసి ఏదో చిన్న కొమ్మ ఉంచుకుంటే చాలు అని అనుకుంటున్నాము. అందుకే ఇదంతా కూడా ఇంకా తీసేస్తున్నాం అనమాట. కాకపోతే దుంపలాగా ఫామ్ అయిపోయింది మొత్తము లోపల సైడు. ఇంకా అమ్మ దగ్గర ఇన్సులిన్ మొక్క లేదనమాట. అందుకే ఈ దుంప ఒకటి అమ్మ తీసుకెళ్దామని అనుకుంటుంది. యాక్చువల్గా ఇన్సులిన్ మొక్క అమ్మ దగ్గర నుంచే నా దగ్గరకు వచ్చింది. అప్పుడు అమ్మ వాళ్ళకి అక్కడ ఫెసిలిటీ లేక మొక్కలు ఉంచుకునేది నా దగ్గరికి పంపించేసింది అనమాట. ఇప్పుడు ఏంటంటే అమ్మ దగ్గర లేదు కాబట్టి ఇది కొంచెం తీసుకెళ్దామని అనుకుంటుంది ఇన్సులిన్. సో అది ఇంక ఇక్కడ అంతా కూడా మట్టి అదంతా కూడా ఒక దగ్గర వేసేసాము. ఇప్పుడు ఇంకా అమ్మ ముగ్గులు వేయడం స్టార్ట్ చేసింది అనమాట. ఫస్ట్ ఇంకా నేను ఒక దగ్గర ప్రాపర్గా కూర్చుని ఎక్కువసేపు వేయలేను కాబట్టి నేను చూస్తూ వీడియో తీస్తూ ఉన్నాను అనమాట. కాసేపు అమ్మ చాలాసేపు వేసింది. ఇంకా నాకు కూడా ఆగాలనిపించలేదు, నేను కూడా ఏదో ఒకటి ట్రై చేద్దాం అనిపించి నేను కూడా వేయడం స్టార్ట్ చేశాను. కాకపోతే ఇది ఏంటంటే చాలా రిలాక్సింగ్గా అనిపించింది అసలు ముగ్గు వేసేటప్పుడు. ఇది కూడా ఒక రిలాక్సేషన్గా మనం తీసుకోవచ్చు అన్నట్టు నాకు అనిపించింది. ముగ్గు వేస్తుంటే చాలా బాగా అనిపించింది అనమాట. కానీ నేను ఒక్క ఏదో చిన్న కంటైనర్ తీసుకుని దానికి నేను ముగ్గేసాను. మిగతా వాటికి అన్నిటికీ ఇంకా అమ్మనే వేసుకుంది. ఎందుకంటే నాకు కొంచెం ఇంట్లో పని కూడా ఉందన్నమాట. ఇంకా ఆ పని నేను చేసుకుంటూ ఉన్నాను. అమ్మ వచ్చేసి ఇట్లా అన్నిటికీ అన్ని కంటైనర్స్కి ముగ్గులు అయితే వేసేసింది. అయితే ఈ వీడియో తీసినప్పటికీ ఏంటంటే కొంచెం ప్రాపర్గా మొక్కలు అయితే సెట్ చేయలేకపోయింది అమ్మ. ఎందుకంటే ఇంకా ఓపిక కూడా అవ్వాలి కదా, ఒక్కతే అయిపోయింది మొత్తం అన్నీ మట్టి తీయడము కలపడం అన్నీ. ఎందుకంటే నేను అసలు ఏది కూడా వంగి చేయడాలు అవన్నీ నేను చేయలేను హెల్త్ పరంగా, హెల్త్ ఇష్యూ మూలంగా. అందుకే ఇంకా అమ్మకి ఏంటంటే మొక్కల పని అనేటప్పటికీ ఎనర్జీ వస్తుంది, ఇష్టం కదా మొక్కల పని, అందుకే ఇంకా చేయడం స్టార్ట్ చేసింది. కాకపోతే మొత్తం మొక్కలే చేయాలంటే అవ్వదు కాబట్టి ఇంకా వీలైనంత మటుకు చేసింది. తర్వాత ఇంకా వెళ్ళేలోపు మొత్తానికైతే ఏవేవైతే మేము చేయాలనుకున్నామో మొక్కల పని అవన్నీ కూడా కంప్లీట్ చేసే వెళ్ళిందనమాట. కాకపోతే ఇంకొక రోజు, ఒక రోజులో మొత్తం అవ్వదు కదా, ఒక 2-3 డేస్ మొత్తం టైం తీసుకొని అదంతా కంప్లీట్ అయితే చేసేసింది. మొత్తానికి ముగ్గులు అయితే ఇట్లా నీట్గా వేసేసింది అనమాట. ఫస్ట్ నేను ఆల్రెడీ ఎప్పుడో అమ్మ దగ్గర నుంచి విత్తనాలు తెచ్చుకున్నాను, కొంచెం కూరగాయల విత్తనాలు అవి వేద్దామని చెప్పి. కాకపోతే వేయలేదు, ఇప్పటిదాకా నాకు కుదరలేదనమాట. నేను మొక్కల పని నాకు ఇష్టము, చేయగలుగుతాను అనుకున్నాను కానీ నేను చేయలేకపోయాను. అందుకని చెప్పి ఇంకా ఆ విత్తనాలు వేయలేదు. అయితే ఈసారి ఏమనుకున్నామంటే ఈజీ మెయింటెనెన్స్గా ఉండే పూల మొక్కలు ఒకటే వేసుకుందామని అనుకున్నాము.
అందుకని ఇంకా ఏ విత్తనాలు అయితే వేయలేదు. కాకపోతే టమాటా మొక్కలు గులాబీ దాంట్లో వచ్చేసినాయి అనమాట మొక్కలు చిన్న చిన్నగా. అగో ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా అక్కడ మూలకి, అవి వచ్చేసాయి అట్లా. సో అవన్నీ విడివిడిగా పెట్టి కొంచెం ప్రాపర్గా సెట్ చేసింది. ఇది ఏంటంటే గులాబీ కొమ్మ ఒకటి విరిగిపోతే అది ఇట్లా పెట్టి ఉంచింది అనమాట. ఒక 20 డేస్ దాకా దాన్ని తీయకుండా ఉండండి, దాన్ని కదపకూడదు అని చెప్పి చెప్పింది. ఇది ఒక ఎక్స్పెరిమెంటు, వస్తుందో రాదో తెలియదు కానీ చూడాలి, వస్తుందనే అనుకుంటున్నాం మేము. తర్వాత ఇట్లా మొత్తానికి ఈవినింగ్ వరకు ఇదంతా కూడా సెట్ చేసాము. చెప్పడం చాలా ఈజీ ఉంది కానీ చాలా అలసిపోయింది పాపము మొక్కల పని చేసి. ఓవరాల్గా ప్రాపర్గా అమ్మ మొక్కలన్నీ సెట్ చేసిన తర్వాత లుక్ అయితే ఇలా ఉంది. ఇది ఒకసారి మీకు చూపిద్దామని చెప్పి వీడియో పెడుతున్నాను. నాకు ఎలా ఇష్టమో అలా ప్రాపర్గా అన్ని మొక్కలు కూడా సెట్ చేసి నాకు ఇచ్చి ఇంకా అమ్మ అయితే వాళ్ళ ఇంటికి బయలుదేరిపోయింది. సో ఇదన్నమాట ఇవాల్టి వీడియో. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలా ఉందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఒకవేళ నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ కొంచెం తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇది ఓవరాల్గా మా గార్డెన్ లుక్. ఇప్పుడు నాకు చాలా బాగా నచ్చింది. ప్రాపర్గా మొక్కలన్నీ కూడా కొంచెం నీట్గా ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ కూడా ఈ 3 కంటైనర్స్లో కూడా మొత్తం ఓన్లీ టమాటా మొక్కలు పెట్టింది. అటు పక్కన టెంపుల్ ట్రీ ఇది కొంచెం చిన్న కొమ్మ విరిగితే అది అందులో పెట్టేసింది అనమాట. పైన ఉన్న దాంట్లో పచ్చిమిర్చి మొక్క పెట్టింది ఒకటి. సో మొత్తానికి ఇది ఆ పొడుగు డబ్బా కనిపిస్తుంది కదా మీకు గోడ మీద, అందులో ఇన్సులిన్ పెట్టామన్నమాట చిన్నగా. అదనమాట సంగతి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.